తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని కేశవపురంలో వేంచేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవస్వామి ఆలయ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం దూలిపూడి వెంకటరమణ భాబి అధ్యక్షతన జరిగింది. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని కేశవపురంలో వేంచేస్తున్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కేశవస్వామి ఆలయ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమం దూలిపూడి వెంకటరమణ బాబీ అధ్యక్షతన జరిగింది. అధ్యక్షులుగా గాదిరాజు సత్యనారాయణ, రాజు సతీష్ రాజును ముఖ్య అతిథిగా హాజరైన ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు, కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వెంకటేశ్వరరావులు ప్రమాణం చేయించారు. అనంతరం మరో 9 మంది సభ్యులు ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన కూటమి నాయకులు మాట్లాడారు. ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరారు.
మూర్తి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అద్దెపల్లి వెంకట సుధారత్న గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమతి బోసారపు గాజిరాజు సత్యనారాయణ గారు, అలాగే కమిటీ సభ్యులుగా 10 మంది ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యుల వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ
కొద్దిగా పైన కుర్చీలు వేయాలి, వాళ్ళు కాకేసారు, కుర్చీలు లేవు.
ఈ కార్యక్రమం
దాట్ల అలంకరించిన నీటి సంఘం భాస్కర్ రాజు గారికి, ఇంకా కమిటీ సభ్యులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
ఈవో గారు ఒక్క నిమిషం, వాహ్య శ్రీనివాస్ గారు డైరెక్ట్ ఎదురు పెట్టే ఫోటో తీయించండి, గ్రూప్ ఫోటో. అద్దెపల్లి వారు కొంచెం వెనక్కుండి మీరు సహకరించాలి అందరికీ. అమ్మ డైరెక్ట్లు అందరూ ఎదురుకి వెళ్ళాలి, సార్తో గ్రూప్ ఫోటో ఉంది. అమ్మ.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓకే, ఎలా చూడండి పైకి సార్, పైకి చూడండి సార్, ఇలా చూడండి. ఓకే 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 బాబు మేడం గారు సార్. ఓకే పనిగారు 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 అయ్యా. Okay sir, hands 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 లోపలికి sir. Okay, smile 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 smile, one second. Okay okay sir, madam గారు కొంచెం క్రాస్ కుంటే వాళ్ళు వస్తారు, వెనకాల వాళ్ళు వస్తారు. ఓకే ఓకే, ఎలా చూడండి. Okay, ready ready ready, smile smile smile, hands sir. Okay ready sir. Okay, లోపలికి వేసుకోండి, హ్యాండ్స్ బయటకి.
300 సంవత్సరాల చరిత్ర ఉన్న గుడి. అదేవిధంగా 300 అంత 100 ఎకరాలు చెందేలాగా ఈ గుడి అభివృద్ధి చెందేలా మీరు కృషి చేయాలి తప్పనిసరిగా. ఏదైతే పుష్కరాలు గతంలో పుష్కరాల్లో బ్రహ్మాండంగా మనం పుష్కరాలు జరుపుకున్నాం, మళ్ళీ మన టైంలోనే పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి మరి ఇక్కడ ఆల్రెడీ మీ గుడులకి ఏదైతే కేశవ స్వామి ఉందో, శివాలయం ఉందో, మరి కోరంగిలో శివాలయం ఉందో, ఇన్నిటికి కూడా ఆల్రెడీ ప్రతిపాదనలు అన్నీ రెడీ చేసాం. ఏమేమి కావాలనేది ఇక్కడ ఫ్లోరింగ్ డౌన్ అయింది కాబట్టి రోడ్స్ వేయడం వల్ల ఫ్లోరింగ్ డౌన్ అయింది. ఫ్లోరింగ్ పైకి లేపి ఈ గుడికి కావాల్సిన వసతులన్నీ కూడా ఆల్రెడీ ఎస్టిమేషన్లు వేసి మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. అదేవిధంగా ఇక్కడ అందరికీ కూడా పుష్కరాలకి స్నానం చేయడానికి కూడా ఒక పుష్కర ఘాట్ కూడా ప్రపోజల్ పెట్టాం. ఎందుకంటే 2027లోనే పుష్కరాలు వస్తున్నాయి కాబట్టి మన నియోజకవర్గం కోట్ల రూపాయలు శాంక్షన్ చేశాం. అదేవిధంగా తానేలంకలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి రెన్యువేట్ చేయడానికి కోటి రూపాయలు శాంక్షన్ చేశాం. అదేవిధంగా ఇంజిన్లో ఉన్న పరదేశమ్మ టెంపుల్కి 60 లక్షల రూపాయలు శాంక్షన్ చేశాం. ఒకే నియోజకవర్గంలో 3 గుడులకి ఈ రాష్ట్రంలో ఏ కాన్స్టిట్యున్సీకి ఇవ్వలేదు, మన కాన్స్టిట్యున్సీకే ఈ కూటమి ప్రభుత్వంలో తెచ్చాం. కొన్ని మిస్ అయ్యాం. ఆత్రేయ గోదావరిలో ఘాట్లు పెట్టలేకపోయాం. ఎందుకంటే పెద్ద ఘాట్లు అక్కడ ఏదైతే పిల్లంక, గోవలంక, ఇంజూరు ఉన్నాయో అక్కడే గోదావరి ఉందని అక్కడే ఘాట్స్ ప్రపోజ్ చేసాం. అప్పుడు ఇది డ్రైన్ కింద ఉందన్న ఉద్దేశంతో ఘాట్స్ ప్రపోజల్ ఇవ్వలేదు. మరి ఈసారి మేము దెబ్బలాడి ఆత్రేయ గోదావరి అని చెప్పి డ్రైన్ ఆత్రేయ గోదావరి అని చెప్పి ఇక్కడ కూడా శివాలయానికి అన్ని ఘాట్లు పెట్టాలని ఆల్రెడీ ప్రతిపాదనలు అన్నీ కూడా తయారు చేసి పంపాం. తప్పనిసరిగా శాంక్షన్ చేసి ఏదైతే ఈ తాళ్ళరేవు గ్రామం ఉందో తాళ్ళరేవు గ్రామం నుంచి మొన్న జరిగిన ఎన్నికల్లో అత్యధికమైన ఓట్లు ఇచ్చారు కాబట్టి తాళ్ళరేవు మండలానికి గ్రామానికి మరి చాలా రోడ్లు కూడా మనం సుమారు ఇంచుమించుగా 2 కోట్ల రూపాయల వరకు రోడ్లు శాంక్షన్ చేశారు. ఆల్రెడీ చెప్పాను. ఇక్కడ శ్మశాన వాటికి కూడా ఒకటి 20 లక్షలతో ప్రపోజల్ పెట్టాం. ఎందుకంటే ఇక్కడ శ్మశాన వాటికి కూడా ఇబ్బంది ఉందని చెప్పారు. దాన్ని కూడా శాంక్షన్ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. అది కూడా తొందరలో శాంక్షన్ చేస్తాం. మరి తాళ్ళరేవు మండలంలో ఈ సంవత్సర కాలంలో సుమారు 10 కోట్ల రూపాయలు ఎంజీఎన్ఆర్ఈజీఎస్.